సార్ 1000 పెంచాడు. చంద్రబాబు నాయుడు చేసిన సహాయం మర్చిపోకూడదు మీరు.
లచ్చ చెప్పు, వాళ్ళు వైఎస్ఆర్సీపీ, నువ్వేమని కాదు.
7000 ప్రతి నెల వస్తుంది పెన్షన్. ఏ సమస్య ఉన్నా మాకు చెప్పు. అర్థమైందా? సీఎం ఎవరు తెలుసుగా? చంద్రబాబు నాయుడు. ఇక్కడ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, ఆయన ద్వారా వస్తుంది. రైట్.
చెప్పు, ఏం నోట్లో రాకుంటుంది మాట.
అటువా అటువా ఇటువా
కొద్ది సైడ్ ఉండు.
తిప్పు గాంధీ తాతకి.
ఎట్టనైనా పోగులు కదా అందుకు.
7000 గట్టిగా చెప్పు.
చంద్రబాబు నాయుడు మంచి పని చేసిందా లేదా? గుర్తుపెట్టుకోండి.
నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం.
ఎంతమ్మాయి? 7000. పెంచిన పింఛన్ ఎంత?
3000 నుంచి 4000.
కలిపి.
Right right right.
Thanks.
Andhra Pradesh రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ పింఛన్దారులకు 4000 రూపాయలు పెంచుతూ మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలలకు గాను అరియర్స్ కూడా 3000 కలిపి 7000 రూపాయల పెన్షన్ను అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా 65,18,496 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవటంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారం ప్రజలందరూ హర్షిస్తున్నారు.
అన్నా ఒక 5 నిమిషాలు అవుతారు, 5 నిమిషాలు అవుతారు.
దీనికి సద్వినియోగం చేసుకొని ఈ పెన్షన్ డబ్బుల్ని ప్రతి ఒక్కరూ సక్రమంగా ఉపయోగించుకొని వారి కుటుంబాలను బాగు చేసుకునేదానికి సహకరించాలి. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూటమి అధికారంలోకి రాగానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి రోజే మెగా డిఎస్సి 16,340 చిల్లర చదువుకున్నటువంటి యువత కోసం సైన్ చేశాడు. అలాగే రెండో సంతకం ముసలి వాళ్ళు, అలాగే వితంతువులకు, వికలాంగుల కోసము రెండో సంతకం చేశాడు. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ఇట్లా ఒక 5 సంతకాలు చేశాడు. ముఖ్య ఉద్దేశం ఈరోజు ఉదయం నుండి సాయంకాలం లోపే ప్రతి ఒక్క పింఛనదారులకి ఇంటికి పోయి పింఛన్ చెప్పేసి బలమైన నిర్ణయం తీసుకొని ఈరోజు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఉద్యోగస్తులు అందరినీ కూడా ముందుకు నడిపించి గొప్ప అవకాశం ప్రజలకు సమకూర్చాడు. ఉదాహరణకి గతంలో 200 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ను 2000 రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. అలాగే ఈరోజు 3000 రూపాయలు ఉన్న పింఛను 4000 చేశాడు. అలాగే పెంచిన దాంట్లో మాట ఇచ్చిన ప్రకారం ఏప్రిల్, మే నెల, జూన్ నెలతో కలిపి జూలై నెలలో ఆ 3000 ప్లస్ ఈ 4000 7000 రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు 6000 రూపాయలు, కిడ్నీ రోగస్తులు, ఎయిడ్స్ రోగస్తులు, మిగతా ఇతరత్ర కారణాలతో ఉన్నటువంటి రోగస్తులు కూడా 15,000 రూపాయలు చేశాడు. ఇంత గొప్ప కార్యం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారు మమ్మల్ని అందరినీ కూడా కార్యకర్తలు, నాయకుల్ని ఉదయం 4 గంటల నుంచే ఊరి మీదకి పింఛన్లు పంపిణీదారు పింఛను పంపిణీ చేయవలసిందిగా మమ్మల్ని అందరూ కూడా పంపించి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర గారు కూడా ఇంత బౌద్ధమైన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఆయన కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది కూడా అందరూ సహాయ సహకారాలు అందించి ఈరోజు పింఛన్ల పంపిణీ ఉదయం 5:30 నుంచే కొనసాగుతుంది. ఈ కొనసాగింపు సాయంత్రం లోపు పూర్తి అవుతుందని చెప్పి ఆశిస్తూ.